నవంబర్లో జాగ్రత్తగా ఉండాల్సిన రాసులు పార్ట్ 1. మీకు శివుడి అంటే ఇష్టమైతే ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. నవంబర్ నెలలో సూర్యుడు తులారాశిలో సంచరిస్తున్నాడు. ఈ సంచారం కొన్ని రాసుల వారికి అనుకోని సవాళ్లు తెచ్చిపెట్టబోతోంది. ఏ రాసుల వారికి జాగ్రత్త అవసరమో చూద్దాం. మిథున రాశి. మిథున రాశివారు నవంబర్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రేమ సంబంధాల్లో అపార్థాలు రావచ్చు. పిల్లల ఆరోగ్యం, చదువులు ఆందోళన కలిగించవచ్చు. కడుపు సమస్యల నుండి జాగ్రత్తగా ఉండండి. మేషరాశి. మేషరాశివారు వివాహ జీవితంలో ఉద్రిక్తతని ఎదుర్కొనే అవకాశం ఉంది. వ్యాపారంలో భాగస్వామ్య సమస్యలు తలెత్తవచ్చు. కళ్ళు, తలనొప్పి వంటి సమస్యలు రావచ్చు. ఓపికతో ముందుకు సాగండి. కర్కాటక రాశి. కర్కాటక రాశివారు కుటుంబంలో ఆనందం తగ్గినట్లు అనిపించవచ్చు. తల్లి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. ఆస్తి విషయాల్లో తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి. ఇవి మొదటి 3 రాసుల ఫలితాలు. మరిన్ని రాసుల జాగ్రత్తల కోసం పార్ట్ 2 చూడండి. వీడియో నచ్చితే like, share and ElevateVoice subscribe చేయండి.